ఏమండి, వైఎస్ఆర్సిపిలో
శ్రీవారు మళ్ళీ ఎప్పుడు వస్తారు?
జగన్ కన్నా చూసుకుంటే
బాగుంది శ్రీవారు ఉంది.
ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ పాత్ర బాగుందండి. ఆయన తన యొక్క బాధ్యతను తను కరెక్ట్గా నిర్వర్తిస్తున్నట్టుగా కనపడుతుంది. ఒకే పార్టీలో వీళ్ళిద్దరి యొక్క పనితీరు ఒక్కసారి చూస్తే మనం జగన్ గారు బాధ్యత రాహిత్యంగా ప్రవర్తిస్తున్నాడు. ప్రజా శ్రేయస్సు ఆయనకి సంబంధం లేదు, ప్రజల బాగోగులు ఆయన పట్టించుకోడు. ఆయనకి ప్రతిపక్ష హోదా అంటే ఆయన వెళ్తూ ఉంటే మంది మార్బలం, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ ఎంతైతే సెక్యూరిటీ ఉందో ఇప్పుడు కూడా అంతే సెక్యూరిటీ ఆయనకి ఇచ్చేస్తే, అంతే మంది మార్బలం ఆయనకి ఇచ్చేస్తే అప్పుడు హౌస్లో కూర్చుని ప్రజల కోసం మాట్లాడతానంటున్నాడు. ఇదిగో మొన్న గవర్నరు ప్రసంగం అయిపోయిన తర్వాత ఇతనికి అవకాశం ఇచ్చారు, వైసీపీ వాళ్ళు మాట్లాడమని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి మాట్లాడే అవకాశం అసెంబ్లీలో ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఇతను ప్రజా సమస్యల కోసం ఏదైనా మాట్లాడతారేమో అని ప్రజలు చాలా ఆసక్తిగా చూశారు. నో, మాట్లాడలేదు, వాకౌట్ చేసి వెళ్ళిపోయాడు, సంతకం పెట్టి వెళ్ళిపోయాడు. కానీ బొత్స అలా కాదు, sasana mandali లో ప్రజా సమస్యల గురించి, కూటమి ఇచ్చిన హామీల గురించి కూడా ఆయన చక్కగా మాట్లాడుతున్నాడు. ఏదో పాపం ఆయనకు వాయిస్ లేదు, ఆయన మాట అర్థమై చావదు, ఏదో ఆయనకు వచ్చిన దాంట్లోనో అందులోనో ఇందులోనో అనుభవం ఉన్న నాయకుడు కాబట్టి కొన్ని కొన్ని సమస్యల ప్రస్తావన అక్కడ తీసుకొస్తున్నాడు, కొన్ని కొన్ని విషయాల్లో తిరగబడుతున్నాడు, వాళ్ళకి సమాధానం వీళ్ళు చెప్తున్నారు, టీడీపీ వాళ్ళు చెప్తున్నారు, అతను ప్రతిఘటిస్తున్నాడు. ఇలాగా టయాన్ని వేస్ట్ చేసుకోకుండా, సొంత ఎజెండాకు పోకుండా ప్రతిపక్ష పాత్ర ఆయన చక్కగా ఆయన పోషిస్తున్నాడు. ఆ పాత్ర జగన్ పోషించట్లేదు. ఇతను ఎంతసేపు ఇతను గొడవే, ఇతను సొంత ప్రయోజనమే, ఇతనికి సెక్యూరిటీ ఇమ్మనే, ఇతని ప్రతిపక్ష హోదా ఇమ్మనే. ఎందుకండి ఈ ప్రతిపక్ష హోదా ఎందుకు? పదకొండు మంది శాసనసభ్యులతో అసెంబ్లీలో కూర్చుని ప్రజా సమస్యల ఇతను మాట్లాడొచ్చు. మీకు గుర్తుందో రెండు వేల పంతొమ్మిదిలో జనసేన నుంచి ఒక్కడే నగ్గాడు రాపాక వరప్రసాదరావు గారు. తర్వాత వైసీపీకి వెళ్ళిపోయాడు, అది వేరే విషయం. కానీ అది కొద్ది కాలం జనసేనలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అతనికి డిక్టేట్ చేసేవాడు, నువ్వు ఒక్కడవే అయినా కానీ ఈ సమస్య కోసం అడుగు జగన్ని, ఈ ఈ ప్రాంతం గురించి అడుగని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అతనితో అడిగించేవాడు. అసెంబ్లీలో అతను కొన్ని కొన్ని ప్రశ్నలు అప్పట్లో అడిగాడు. నెల రోజులు ఉన్నా జనసేనలో రెండు నెలలు ఉన్నాడో తెలియదు, కానీ ఉన్న కొద్ది రోజుల్లో కూడా ఒక్క ఎమ్మెల్యే కానీ కొన్ని కొన్ని ప్రశ్నలు వేసాడు అక్కడ. వీళ్ళు పదకొండు మంది ఉన్నా కూడా వీళ్ళు చేసేది ఏమీ లేదు. అంటే ఈ ఎమ్మెల్యేలు తప్పు కాదు, అక్కడ జగన్ తప్పు.
సూపర్ సిక్స్ ఎందుకు అమలు చేయట్లేదు కొన్ని నేను అడగొచ్చు, అమలైన వాటిలో కొన్ని తప్పులు ఉన్నాయని అడగొచ్చు, గ్యాస్ డబ్బులు అందరికీ పట్టలేదు అడగొచ్చు, నిరుద్యోగ భృతి గురించి అడగొచ్చు, తల్లికి వందనం గురించి అడగొచ్చు, పెన్షన్లు ఇంకా రావాల్సి ఉన్నాయని అడగొచ్చు, రేషన్ కార్డులు ఇంకా ఇవ్వాల్సి ఉన్నాయని అడగొచ్చు, చాలా చాలా అడగొచ్చు. వీళ్ళు అవి ఏం అడగట్లేదు. అసలు ప్రజల సమస్యల కోసం వీళ్ళు పట్టించుకోవట్లేదు. కానీ వీళ్ళతో చూసుకుంటే నాకెందుకో బొత్స సత్యనారాయణ పాత్ర కరెక్ట్ అనిపించింది. చక్కగా మాట్లాడుతున్నాడు. శాసన మండలిలో మొన్న లోకేష్ గారికి అతనికి కూడా ప్రశ్నోత్తరాల సమయంలో ఇద్దరు కూడా కరెక్ట్గా ఢీకొన్నారు. నేను అదే మైనస్ ఏంటంటే పాపం అతని మాట అర్థం అవ్వదు, అదొకటే మైనస్, కాకపోతే చక్కగా అడుగుతూ ఉన్నాడు. సో ఒకే పార్టీలో వీళ్ళిద్దరి యొక్క పాత్ర చూసుకుంటే బొత్స is right అని మనం క్లియర్గా చెప్పవచ్చు. మరి అంత పార్టీ అధినేత అయ్యుండి అన్ని భారీ మెజార్టీతో రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల ఇంత నిర్లక్ష్యంగా ఉంటున్నాడు అంటే మరి జనం ముక్కును ఏలేసుకునే పరిస్థితి వచ్చేసింది. Thank you.